Brother, Akhanda two Thandavam వచ్చేసి ఎవ్వరికి ఏ ఊహకి అందనటువంటి రికార్డ్స్ని, రివార్డ్స్ని, అలాగే ప్రీ రిలీజ్ బిజినెస్ని అయితే సెట్ అయితే చేస్తున్నాను అనమాట. రేపు రాబోయే కలెక్షన్స్ కూడా ఎవ్వరి ఊహకైతే అందదు. సో మనకి థియేటర్స్, నాన్ థియేటర్స్ కలుపుకొని ఎంత బిజినెస్ చేసింది, ఏ లాంగ్వేజ్లో ఎంత బిజినెస్ చేసింది, టేబుల్ ప్రాఫిట్ ఎంత వచ్చింది మూవీకి అన్న దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. మీరు బాలయ్య బాబు అభిమాని అయితే జై బాలయ్య అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో మనకి ఏరియా వైజ్గా పాన్ ఇండియాగా మూవీని అయితే రిలీజ్ అయితే చేస్తున్నారు మన akhanda two తాండవం అయితే. సో మనకి ప్రతిసారి స్టాండ్ అలోన్ తెలుగు లాంగ్వేజ్లో మూవీ వచ్చినప్పటికీ కూడా కర్ణాటకలో మన బాలయ్య బాబు మూవీ అయితే బిజినెస్ అయితే చేసుకుంటుంది. అలాగే కేరళలో కొంత భాగం, తమిళనాడులో కొంత భాగం అయితే చేసుకుంటూ ఉంటుంది అనమాట, హిందీలో కొంత భాగం. సో మనకిప్పుడు ఓవరాల్గా తెలుగు లాంగ్వేజెస్తో పాటు తమిళ్, అలాగే కర్ణాటక, కేరళ, హిందీ, నార్త్ అమెరికా అంటే ఓవరాల్ టోటల్ ఓవర్సీస్ మొత్తం అయితే లెక్కలు అయితే చూద్దాం. నాన్ థియేటర్స్, థియేటర్స్ లెక్క కూడా అయితే చూద్దాం అన్నమాట. సో ఫస్ట్ మనం కానీ వచ్చినట్లయితే ఫస్ట్ నుంచి మనకు వినిపిస్తున్నదే తెలుగు రాష్ట్రాల్లో ఎంత జరిగింది అనేది. సో ఇది మనకి నైజాం వచ్చేసి థర్టీ సిక్స్ క్రోర్స్కి అయితే ఫిక్స్ అయితే అయిపోయింది. అండ్ ఆ తర్వాత ఆంధ్ర వచ్చేసి fifty five to sixty crores అనేది టాక్లో ఉంటే ఫిఫ్టీ ఎయిట్ క్రోర్స్ అనేది కన్ఫర్మ్ అయితే అయిపోయింది అనమాట. సీడెడ్ వచ్చేసి ట్వంటీ సెవెన్ క్రోర్స్ అయితే అక్కడైతే మనకి కన్ఫర్మ్ అయితే అయిపోయింది. ఆ తర్వాత నార్త్ అమెరికా, ఓవర్సీస్ కాదు ఓన్లీ నార్త్ అమెరికా కానీ చూసినట్లయితే థర్టీ వన్ క్రోర్స్కి అయితే మనకైతే ఫిక్స్ అయితే అయిపోయింది అనమాట నార్త్ అమెరికా. అండ్ మొత్తం ఓవర్సీస్ మొత్తం కానీ చూసుకున్నట్లయితే thirty three point five crores అయితే అయిందని అయితే సమాచారం అయితే ఉందన్నమాట. సో ఆ తర్వాత మనం కానీ చూసినట్లయితే కర్ణాటక ఎయిట్ క్రోర్స్కి అయితే బిజినెస్ అయితే చేసింది. అలాగే కేరళ వచ్చేసి ఫోర్ క్రోర్స్కి అయితే బిజినెస్ అయితే చేసింది. తమిళనాడు సెవెన్ క్రోర్స్ అండ్ అలాగే హిందీ వచ్చేసి ట్వంటీ టూ క్రోర్స్కి అయితే బిజినెస్ చేసింది అనమాట. సో ఇక్కడ ఏవైతే కేరళ, తమిళ్, హిందీ ఉన్నాయో ఇవి ఇంకా చర్చల్లో అయితే ఉన్నాయి, కన్ఫర్మ్ అయితే అవ్వాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. సో రేపు మనకి ప్రమోషనల్ సాంగ్స్ అయితే రిలీజ్ అయిన తర్వాత, సో ముంబై నుంచి మనకు నవంబర్ ఫోర్టీన్త్ అయితే రిలీజ్ అయితే చేస్తున్నారు కదా, ఆ తర్వాత ఈ లెక్కలన్నీ అయితే తేలబోతున్నాయి. ప్రస్తుతానికి ఈ అమౌంట్ అయితే చర్చలు అయితే ఉందన్నమాట. సో ఇక ఓటీటీ గురించి కానీ చూసినట్లయితే ఓటీటీ వచ్చేసి నాన్ థియేటర్ లెక్కల్లోకి అయితే వస్తుంది. సో నాన్ థియేటర్ లెక్కలు కానీ చూసినట్లయితే కేవలం ఓటీటీఏ ఎయిటీ ఫైవ్ క్రోర్స్కి అయితే అమ్ముడైతే పోయాయి. అండ్ అలాగే శాటిలైట్ వచ్చేసి సిక్స్టీ క్రోర్స్కి అయితే అమ్ముడైతే పోవడం అనేది జరిగింది. ఆ తర్వాత మ్యూజిక్ రైట్స్ వచ్చేసి ఎయిట్ క్రోర్స్ అన్నమాట. ఇలాగ నాన్ థియేటర్స్ నుంచే టోటల్గా వన్ ఫిఫ్టీ త్రీ క్రోర్స్ అయితే మనకైతే రావడం అయితే జరిగింది అఖండ టూకి ప్రీ రిలీజ్ బిజినెస్తో.
ఆ తర్వాత థియేట్రికల్ మనకి ప్రీ రిలీజ్ బిజినెస్ కానీ చూసినట్లయితే టోటల్ మనకి ఆంధ్ర, తెలంగాణ, సీడెడ్, హిందీ, కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఓవర్సీస్, నార్త్ అమెరికా మొత్తం కలుపుకొని వచ్చేసి one ninety five point five crores అయితే వచ్చింది. థియేటర్స్, నాన్ థియేటర్స్ మొత్తం కానీ చూసుకున్నట్లయితే త్రీ ఫార్టీ నైన్ క్రోర్స్ అయితే మనకి లెక్కలైతే పెట్టబోతుంది అన్నమాట akhanda 2 వచ్చేసి. సో ఇలాగ థియేటర్స్, నాన్ థియేటర్స్ రెండు మనకి హై రేంజ్లో ఎవరికి ఊహకి అందనట్టయితే జరిగింది. మరి టేబుల్ ప్రాఫిట్ ఎంత వచ్చింది అని కానీ చూసినట్లయితే దాదాపు మనకి one fifty crores, one forty five to one fifty crores table ప్రాఫిట్ని Akhanda two రిలీజ్కి ముందైతే ప్రొడ్యూసర్స్కి అయితే తెచ్చిపెట్టింది అనమాట. సో ఈ రేంజ్లో టేబుల్ ప్రాఫిట్స్ అయితే రావడం అయితే జరిగింది. ఎందుకు వన్ ఫార్టీ ఫైవ్ అని టు టూ హండ్రెడ్ అని చెప్తున్నానంటే akhanda 2 మనకి బడ్జెట్ వచ్చేసి one eighty to two hundred crores అయితే ఉందన్నమాట ప్రమోషనల్ కంటెంట్తో కలుపుకొని. సో మనకి two hundred crores budget maximum అనుకుంటే త్రీ ఫిఫ్టీలో టూ హండ్రెడ్ క్రోర్స్ తీసేస్తే వన్ ఫిఫ్టీ క్రోర్స్ అనేది టేబుల్ ప్రాఫిట్ మనకి akhanda 2 అయితే తెచ్చివ్వడం అయితే పెట్టిందన్నమాట. సో ఇలాంటి రికార్డ్స్, ఇలాంటి ప్రీ రిలీజ్ బిజినెస్ ఎవరి ఊహకు కూడా అందకుండా అయితే akhanda 2 అయితే సెట్ అయితే చేస్తుంది. సో ఈ ప్రీ రిలీజ్ బిజినెస్ మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.